వస్తుండడానికి నిదర్శనం. నేను 82 నుండి తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుండి నేటి వరకు తెలుగుదేశం పార్టీలో ఒక సైనికునిగా పనిచేస్తూ ఉన్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నన్ను ఈ యొక్క కార్పొరేషన్కు చైర్మన్గా నియమించారు. ఆనాడు ఎన్టీ రామారావు గారు, నేడు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీరి అందరి సహకారంతో నేను ఈ గ్రంథాలయ సంస్థను ఎన్టీ రామారావు గారు ఏ ఉద్దేశంతో స్థాపించారో నేను ఆ ఉద్దేశాలని ముందుకు తీసుకుపోయి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా గ్రంథాలయాలకు వచ్చి గ్రంథాలయాల్లో ఆ యొక్క విజ్ఞానాన్ని ద్వారా వారు ఏదైనా సమాచారం కావాలంటే ఎక్కడ దొరుకుతుందంటే అది గ్రంథాలయంలో దొరుకుతుంది. కాబట్టి మనకు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ గ్రంథాలయాల్లో సమాచారం ఉంటుంది. ఈ సమాచారాలకు వచ్చేసి మంచి విషయాలని మీరు తెలుసుకునే విధంగా యువతను ప్రోత్సహిస్తానని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఏదైతే ఉద్యోగులు ఉన్నారో ఉద్యోగులందరూ కూడా భగవంతుడు మీకు సరస్వతీదేవికి సేవ చేసుకునే అవకాశం కల్పించారు. నాకు కూడా ఈ అవకాశం దక్కింది కాబట్టి దీనిని సక్రమంగా బ్రహ్మాండంగా ఈ గ్రంథాలయం వల్ల ఏ విధమైతే ప్రయోజనాలు ఉన్నాయో వాటన్నిటినీ మనందరం మీ అందరి సహకారంతో ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు ఉన్నారో నాకు ఈ అవకాశం కల్పించిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. నారా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా వారిని కోరుతున్నాను. ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ పరిషత్తు రాష్ట్ర అధ్యక్షునిగా నియమించినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి వర్యులు కాబోయే ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు, రాష్ట్ర మంత్రివర్యులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలందరికీ కూడా ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున ఈ సంస్థకు నవంబర్ 9వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ఈ కార్పొరేషన్ను ప్రకటించడం జరిగింది. అనివార్య కారణాల వల్ల ఈరోజు జీవో రావటం జరిగింది. జీవో వచ్చిన సందర్భంగా ఈరోజు మంచి రోజు కాబట్టి నేను బాధ్యతలు చేపట్టాను. కార్యకర్తల సమక్షంలో త్వరలో ఒక డేటును ప్రకటించి మీ అందరి సమక్షంలో నేను పూర్తి బాధ్యతలు చేపడతానని చెప్పి తెలియజేస్తూ అందరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.